ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ ఘటనలో మూడు వేలు కిలోల పేలుడు పదార్థాలతో పాటు వైద్యులు, ఇంజినీర్లు అరెస్టవడం వైట్ కాలర్ టెరరిజం అనే కొత్త ప్రవాహాన్ని బయటపెట్టింది. వైట్ కాలర్ టెరరిజం అంటే ఏమిటి? ఉన్నత విద్య, శిక్షణ పొందిన డాక్టర్లు, ఇంజినీర్లు, ప్రొఫెషనల్స్ ప్రణాళిక చేసే మరియు అమలు చేసే తీవ్రవాద కార్యకలాపాలను వైట్ కాలర్ టెరరిజం అంటారు. సంప్రదాయ తీవ్రవాదుల నుండి భిన్నంగా, వీరు తమ మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి క్లిష్టమైన కుట్రలు రచిస్తారు, ఆన్లైన్లో సిద్ధాంతాన్ని వ్యాప్తి చేస్తారు మరియు సమాజంలో కలిసిపోయి భద్రతా వ్యవస్థలకు దొరకకుండా ఉంటారు. ప్రధాన లక్షణాలు.
One,
విద్యావంతుల రాడికలైజేషన్, పట్టణ, మధ్యతరగతి నేపథ్యాల్లోని చదువుకున్నవారి చేరిక.
two,
సిద్ధాంత ప్రేరణ, పేదరికం కాదు, నైతిక లేదా సిద్ధాంత అన్యాయం భావనతో కఠిన భావజాలం పెరగడం.
three,
సాంకేతిక నైపుణ్యం, ఇంజనీరింగ్, IT, medicine జ్ఞానంతో పేలుడు పదార్థాల తయారీ, గూఢ సంకేతాలు మొదలైనవి.
four,
digital radicalisation, online ఎకోచాంబర్లలో recruitment.
five,
సమాజంలో కలిసిపోవడం, ప్రొఫెషనల్ వ్యక్తులు కావడం వల్ల గుర్తించడం కష్టతరం.
six.
నైతిక సమర్థన, హింసను ధార్మిక లేదా నైతిక కర్తవ్యంగా చూపించడం. పరిణామాలు: వృత్తులపై నమ్మకం తగ్గడం, డాక్టర్లు, ఇంజనీర్లపై ప్రజా విశ్వాసం దెబ్బతినడం. అధునాతన తీవ్రవాదం, సాంకేతిక నైపుణ్యం కారణంగా సమన్వయపూర్వక దాడులు, ఆన్లైన్ ప్రచారం పెరగడం. గూఢచార సంస్థలకు గుర్తించడం కష్టం. సమాజంలో సిద్ధాంత విభజన. అంతర్జాతీయ నెట్వర్క్ల వినియోగం. ఎలా ఎదుర్కోవాలి? నైతిక విద్యను బలపరచడం, పాఠశాల స్థాయి నుంచే విలువాధారిత బోధన. కుటుంబ, సమాజ అవగాహన, రాడికల్ ప్రవర్తనను ముందుగానే గుర్తించడం. డీరాడికలైజేషన్ థెరపీ, కౌన్సెలింగ్, పునరావాసం. డిజిటల్ పర్యవేక్షణ, ఏఐ ఆధారిత మానిటరింగ్, గోప్యతా రక్షణతో. వృత్తిపరమైన బాధ్యతను పెంపొందించడం. చర్చ, వేదికల ద్వారా యువతకు సరైన దిశనిచ్చడం. సారాంశం: వైట్ కాలర్ టెరరిజం ఏం చూపిస్తోంది? తీవ్రవాదాన్ని పెంచేది అజ్ఞానం కాదు, తప్పుదారిలో పడ్డ విశ్వాసం. దీన్ని అరికట్టేందుకు నైతిక విద్య, డిజిటల్ పర్యవేక్షణ, సమాజ భాగస్వామ్యం అవసరం.